అందరికీ నమస్కారం. శ్రీమాత్రే నమః. అష్టాదశ శక్తి పీఠాలు, వాటి ధ్యానాలు. శాంకరీదేవి. శ్రీ సతీ శాంకరీదేవి త్రింకోమలి పురస్థితాం ఉత్తమాంగా ప్రభాగౌరీ భక్తకామ ఫలప్రదాం. అందులో శ్రీ భ్రమరాంబికాదేవి, శ్రీశైలం భ్రమరాంబికాదేవి. శివపార్ధ్వాసితా మాతా శ్రీశైలే శుభపీఠకే భ్రమరాంబా మహాదేవి కరుణారసవీక్షణ. శ్రీ ఏకవీరాదేవి, నాందేడ్లో ఉంటుంది అమ్మవారు. అమ్మవారి ధ్యానము. ఏకవీరా మహాశక్తి మహృగ్రామ గృహస్థిత పురుషార్థప్రదా మాత సంపూర్ణామృతవర్షిణి. శ్రీ మహాలక్ష్మి అమ్మవారు, కొల్హాపూర్ మహాలక్ష్మీదేవి. మహాలక్ష్మాభిధాదేవి కరవీరపురస్థిత పురుషార్థప్రదా మాత సంపూర్ణామృతవర్షిణి. శ్రీశైలం భ్రమరాంబికాదేవి. శివపార్ధ్వాసితా మాతా శ్రీశైలే శుభపీఠకే భ్రమరాంబా మహాదేవి కరుణారసవీక్షణ. శ్రీ మహాకాళీదేవి, ఉజ్జయిని మహాకాళీదేవి అమ్మవారి ధ్యానము. ఉజ్జయిన మహాకాళీ మహాకాళేశ్వరేశ్వరి క్షిప్రాతీరస్థితా మాతా వాంఛితార్థప్రదాయిని. శ్రీ కామరూపిణి దేవి, గౌహతిలో ఉంటుంది అమ్మవారు. కామరూపిణి విఖ్యాత హరిక్షేత్రే సనాతని యోనిముద్రా త్రిఖండేశి మాసే మాసే నిదర్శితః. శ్రీ మాణిక్యాంబాదేవి, ఈ ద్రాక్షారామంలో ఉంటుంది అమ్మవారు. దక్షవాటి స్థితా శక్తి విఖ్యాత మాణికాంబికా వరదా శుభదా దేవి భక్తమోక్షప్రదాయిని. శ్రీ మాధవేశ్వరీ దేవి ప్రయాగరాజులో ఉంటుంది అమ్మవారు. అక్కడికి వెళ్తే మాత్రం కంపల్సరీ అమ్మవారిని దర్శనం చేసుకోవాలి. మాధవేశ్వరి మాంగళ్య ప్రయాగస్థలవాసిని త్రివేణి సంగమే తీరే భుక్తిముక్తి ప్రదాయిని. శ్రీ వైష్ణవీదేవి జ్వాలాకేతంలో ఉంటుంది అమ్మవారు. తుహినాద్రి స్థితా మాత జ్వాలాముఖి విశ్రుత జ్వాలామాల ప్రభాదేవి జ్ఞాన వైరాగ్యవర్ధిని. శ్రీ మాంగళ్య గౌరీదేవి గయాలో ఉంటుంది అమ్మవారు. సర్వమంగళ మాంగళ్య గయా మాంగళ్య గౌరికా అర్ధధా మోక్షధాదేవి అక్షయ ఫలప్రదాయిని. శ్రీ విశాలాక్షి దేవి వారణాసిలో ఉంటుంది అమ్మవారు. విశాలాక్షి దేవి విఖ్యాత వారణాస్యాం శివాత్మికే నిరతాన్న ప్రదాత్రి చ నిర్భాగ్య జనతోషిని. శ్రీ సరస్వతీదేవి జమ్మూ కాశ్మీర్లో ఉంటుంది అమ్మవారు. జ్ఞానప్రదా సతీమాత కాశ్మీరేతు సరస్వతి మహావిద్యా మహామాయా భుక్తి ముక్తి ప్రదాయిని. ఇలా ఈ చిన్న రెండు లైన్ల మంత్రం అండి ఇది. ఈ రెండే లైన్లు ఉంటుంది. దీన్ని ఎప్పుడు అనుకుంటుండండి, పిల్లల చేత కూడా చదివించండి, చాలా మంచిది.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.